అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని 18వ పడిపూజ నిర్వాహకులు నందా సాంబ కొమరయ్య కోరుకున్నారు. గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో బుధవారం సాయంత్రం అయ్యప్ప మాలధరణ స్వామి నంద సాంబ కొమరయ్య ఆధ్వర్యంలో 18వ మహాపడిపూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయ్యప్ప మాలధరణ స్వాములు పాల్గొని భక్తి శ్రద్ధలతో అయ్యప్పను కొలుస్తూ భక్తి పాటలతో పడిపూజ మహోత్సవాన్ని జరిపించారు. సిటీ న్యూస్ లో ఒక షార్ట్ బ్రేక్.
శ్రీకాంత్ కంటి దవాఖానా గోదావరిఖని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. అత్యాధునిక కంటి శుక్లం ఆపరేషన్ కొరకు ఇతర మహానగరాలకు వెళుతున్నారా? ఆగండి, ఈ సదుపాయం ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో అందుబాటులో ఉంది. ఇక్కడే పుట్టి పెరిగిన విశేష అనుభవం కలిగిన కంటి డాక్టర్ ఎల్ శ్రీకాంత్ MBBS DO గారి ఆధ్వర్యంలో స్థాపించబడిన శ్రీకాంత్ కంటి దవాఖానా నందు ఇప్పుడు కుట్టు లేకుండా, కట్టు లేకుండా, కంటి మత్తుసూది లేకుండా కేవలం చుక్కల మందుతో ఫాకో పద్ధతి ద్వారా కంటి శుక్లం ఆపరేషన్ చేసి గంటలోనే డిశ్చార్జ్ చేయబడును. కంటి నల్లగుడ్డు పైకి వచ్చే కండ టెరిజియంకు చికిత్స చేయబడును. బీపీ, షుగర్ రోగులకు వచ్చు డయాబెటిక్ రెటినోపతి మరియు రెటినాకు సంబంధించిన అన్ని పరీక్షలు చేయబడును. కనురెప్పలతో కంటికి రక్షణ శ్రీకాంత్ కంటి దవాఖానతో మీ కనులకు పూర్తి సంరక్షణ. మెరుగైన కంటి చికిత్స కొరకు నేడే సంప్రదించండి శ్రీకాంత్ కంటి దవాఖానా, Reddy complex, life line hospital ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell numbers 8919634275 మరియు 8074911632.